హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు నేను చేసి మీకు చూపించే రెసిపీ వచ్చేసి సాఫ్ట్ మైసూర్ పాక్ అండి. ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని చాలా చాలా ఈజీగా టేస్టీగా నేనైతే ఎలా చేస్తాను ఈ వీడియోలో మీరైతే చూసేయండి. మరి ఈ మైసూర్ పాక్ చేసుకోవడానికి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం అవుతాయి. ఇప్పుడైతే ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత మామూలు జల్లెడు కానీ ఏదైనా స్ట్రైనర్ కానీ తీసుకోవాలి. నేనైతే స్ట్రైనర్ తీసుకున్నాను. అలాగే ఆ స్ట్రైనర్లోకి ఒక కప్పు శనగపిండి అయితే వేసాను. దీన్ని అయితే ఉండలు లేకుండా అయితే జల్లించేసుకోవాలి. ఇలా అయితే జల్లించేసిన తర్వాత అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. ఆ కళాయిలోకి ముందుగా జల్లించిన శనగపిండి అయితే వేసాను. ఫ్లేమ్ లోలో అయితే పెట్టుకుని అయితే ఫ్రై చేయాలి. ఈ శనగపిండిని అయితే హైలో పెట్టినట్లయితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా శనగపిండి ఫ్రై చేసుకుని చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో అయితే వేసేసాను. ఇప్పుడైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నాను. ఒక కప్పు నూనె అయినా తీసుకోవచ్చు నెయ్యికి బదులుగా అయితే. ఇలా కొంచెం నెయ్యి అయితే పోసేసాను శనగపిండిలో అయితే. ఇలా కలిపేస్తున్నాను. ఇసుకరతో కానీ లేకుంటే గరిటతో కానీ కలిపేసుకోవాలి. ఇసుకరతో కలుపుకున్నట్లయితే ఉండలు అనేవి ఉండవు. ఇలా అయితే కలిపేసుకోవాలి. మనం తీసుకున్న కప్పుతో సగం నెయ్యి వరకు ఇందులోనే పట్టేస్తుంది. ఇలా ఉండలు లేకుండా అయితే బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేనైతే నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యి అందరింట్లో అవైలబుల్గా ఉంటుందని ఏమి ఉండదు. ఆయిల్ అయితే ఉంటుంది కాబట్టి ఆయిల్తో అయినా చేసేసుకోవచ్చు. అలాగే సగం నెయ్యి సగం ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే పాకం పట్టుకోవడానికి ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. పాకం పట్టే ముందుగానే ఒక గిన్నె అయితే తీసుకుని ఏదైనా ఒక గిన్నె అయితే తీసుకుని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి మైసూర్ పాక్ వేసుకోవడానికి. దాన్ని రెడీ చేసుకుని పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను పాకం పట్టడానికి. ఇప్పుడైతే ఒక కప్పు షుగర్ అయితే వేసాను. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే పోసాను. ఇప్పుడైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఈ షుగర్ మెల్ట్ అయ్యేదాకైతే గరిటతో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే కరిగిపోయింది. తీగపాకం అయితే రావాలి ఈ మైసూర్ పాక్ అయితే. మనం చేసేది సాఫ్ట్ మైసూర్ పాక్ కాబట్టి తీగ పాకం అయితే రావాలి. పాకం అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇలా తీగ పాకం అయితే రావాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండిని అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం నుంచి లో ఫ్లేమ్ మధ్యలో అయితే పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేయాలి.
ఇలా శనగపిండి అయితే వేసేసిన తర్వాత గరిటెతో కానీ ఇసుకరతో కానీ తిప్పుతూ ఉండాలి. ఇసుకరతో తిప్పినట్లయితే ఉండలు కట్టుకోకుండా ఈజీగా అయితే ఇలా తిప్పేయవచ్చు. ఇప్పుడు ఇందులో పంచదారతో పట్టిన ఇలాచీ పౌడర్ అయితే కొద్దిగా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత అయితే కలిపేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న కప్పుతో అరకప్పు నెయ్యి అయితే ఉంది నా దగ్గర అయితే, శనగపిండి కలుపుగా మిగిలిన నెయ్యి అయితే. ఇప్పుడు ఆ నెయ్యిని కూడా ఇందులో అయితే పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుతూ అయితే ఉండాలి. ఈ నెయ్యిని శనగపిండి అయితే అబ్జర్వ్ చేస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే శనగపిండి అయితే అబ్జర్వ్ చేసేస్తుంది నెయ్యిని అయితే. మనం తీసుకున్న నెయ్యి అయితే దాదాపుగా మొత్తం అయితే పట్టేస్తుంది కప్పు నెయ్యి అయితే. ఇప్పుడు మిగిలిన నెయ్యిని కూడా పోసేస్తున్నాను. ఇలా మొత్తం నెయ్యి పోసేసిన తర్వాత మైసూర్పాకు రెడీ అయిందో లేదో తెలియడం కోసం అయితే ఉండైతే రావాలి. చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇలా సాఫ్ట్గా ఉండైతే రావాలి, గట్టిగా ఉండ రానివ్వకూడదు. ఇలా సాఫ్ట్గా అయితే రావాలి ఉండైతే. ఇప్పుడైతే స్టవ్ ఆపేయడమే, రెడీ అయిపోయింది మైసూర్ పాక్ అయితే. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత అయితే సమాంతరంగా అవడం కోసం ఇలా ట్యాప్ చేయండి రెండు మూడు సార్లు అయితే. దీన్ని పూర్తిగా చల్లారేదాకా ఒక అరగంట సేపు అయితే అలా వదిలేయండి. అరగంట తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, పూర్తిగా అయితే చల్లారిపోయింది. ఈ మైసూర్ పాక్ ఈజీగా ఊడి రావడానికైతే ఒక నైఫ్ అయితే తీసుకుని ఇలా చుట్టూతా అయితే ఇలా లూజ్ చేసేయండి. చేసిన తర్వాత ఈ గిన్నెని ఒక ప్లేట్ అయితే తీసుకుని రివర్స్లో అయితే పెట్టేసి ఇలా ట్యాప్ చేయండి రెండు మూడు సార్లు అయితే. ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా అయితే ఊడొచ్చింది కూడా మైసూర్ పాక్ అయితే. ఇప్పుడైతే ఒక నైఫ్ అయితే తీసుకుని ఇలా మనకు నచ్చిన షేప్స్లో అయితే మైసూర్ పాక్ని అయితే కట్ చేసేసుకోవడమే. మీరు చూస్తున్నట్లయితే ఈ మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి. చూడండి, కట్ చేసేటప్పుడే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా వచ్చిందన్నది. ఇలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది. మనం బయటికి వెళ్ళి స్వీట్ షాపుల్లో కొనవలసిన అవసరం లేకోకుండా అప్పటికప్పుడు ఇంట్లో తినాలనిపించినప్పుడు ఇలా మైసూర్ పాక్ అయితే చేసేసుకోవచ్చు. దీనికి నేను ముందుగా చెప్పినట్లుగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అయితే చేసేసుకోవచ్చు ఈ మైసూర్ పాక్నైతే. చూడండి, సైడ్ పీసెస్ తీసేస్తే ఇన్ని పీసెస్ అయితే వచ్చినాయి మైసూర్ పాక్ అయితే.
సాఫ్ట్ మైసూర్ పాక్ నేనైతే ఇలా చేస్తాను ఈ విధంగా అయితే.
మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని అయితే మా అఖిల్ హోమ్ స్టైల్ కుకింగ్లో అయితే చూసేయండి.